హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి, ఆన్లైన్ బిజినెస్ కూడా. నేను పైన స్క్రీన్ షాట్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి మీరు స్క్రీన్ షాట్ చేస్తే ఫోన్పే నెంబర్ ఇస్తాను. మీరు ఫోన్పే చేస్తే నేనైతే ఇవైతే పంపిస్తాను. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూడండి, ఇదైతే ఈ టాప్ అన్నమాట. ఇట్లా వస్తుంది టాపు. ఈ టాప్ ఇదండి. ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ అయితే పడిద్ది, ప్లస్ షిఫ్టింగ్ ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఎగస్ట్రా అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను, టూ ఫిఫ్టీ అయితే పడిద్ది అనమాట. దీంట్లోనే ఇంకొకటి చూపిస్తానండి. ఇది కూడా టూ ఫిఫ్టీ అనమాట. కట్స్ అండి. వీటిలో కూడా అంబరిలా కావాలంటే అంబరిలా కూడా ఇస్తాను. ఆల్ ఓవర్ ఇండియా అండి, ఎక్కడైనా ఎక్కడికైనా కొరియర్ అయితే పంపిస్తాను అనమాట.
అక్కడ
ఇదిగోండి, ప్రతి top two fifty, two rayon cotton అండి. Rayon cotton two fifty super గా ఉందండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది, షింక్ అవ్వదు, సూపర్ గా వచ్చింది క్వాలిటీ కూడా. ఎక్కడికైనా పంపిస్తాను.
బట్
నేను వాట్సాప్ నెంబర్ అయితే నేను మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. బటన్స్ కూడా వచ్చినాయి చూడండి, కలర్స్ కూడా, బటన్ కలర్ కూడా బాగుంది చూడండి, బాగుంది కదా కలర్ కూడా. ఇలాంటి అయితే టూ ఫిఫ్టీ అనమాట. ఎక్కడ ఇవ్వరండి ఇంత తక్కువ రేట్ కానికి, ఇంత తక్కువ రేటుకి. Rayon cotton pure.
finishing Kalamkari.
ఇదిగోండి కలంకార్ టైప్ అండి ఇది ఒకటి. ఇది కూడా టూ ఫిఫ్టీ అని పడిద్ది. ఎక్కడ ఇవ్వరు. బటన్స్ అయితే ఇచ్చింది, సూపర్ గా వచ్చిందండి క్వాలిటీ మాత్రం. ఇది ఇంకోటండి, ఇది అంబరిలా అండి. చూడండి, అంబరిలా ఫ్రీ సైజు సూపర్ గా వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. చూడండి, క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది.
Two fifty catalogue
ఇది వచ్చేసి క్యాట్లాగ్ క్యాట్లాగ్ చూసారు కదా, ఇది కూడా టూ ఫిఫ్టీ అయితే పడుతుందండి. సూపర్ క్వాలిటీ అన్నమాట. చూడండి, టూ ఫిఫ్టీ ఎక్కడ తక్కువకి ఇవ్వరండి. Two fifty rayon cotton super ఉందండి కాటన్ కూడా. ఇదిగోండి, ఇక్కడ బటన్స్ కానీ టైపు సూపర్గా ఉంది.
Colours చూడండి,
దీనికి ఎల్బో ఎల్బో ఇచ్చారు
కలర్స్ చూడండి,
చూడండి. దీంట్లో అయితే నాలుగు కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలరు మీరు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. నేనైతే అది మీకైతే కొరియర్ అయితే చేయటానికి ఉంటుంది. నేనైతే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఫోన్పే నెంబర్ ఇస్తాను. మీరు ఫోన్పే చేస్తేనే ట్రస్టబుల్ అండి. ఇదిగోండి, ఇది కూడా అంతే. వీటిలో కూడా
కలర్స్
బిస్కెట్ కలర్ ఉందండి. ఇదిగో రెడ్ వచ్చింది, మెరూన్ ఒకటి, రెడ్ ఒకటి, పింక్ ఒకటి, పెసరపచ్చ కలర్ అండి.
ఇవి కూడా ఇవి కూడా అంతేనండి, టూ ఫిఫ్టీ. ఏ క్లా ఏదైనా ఏదైనా టూ ఫిఫ్టీనే. చూడండి, ఇవి కూడా అంబరిలా కట్సేనండి. ఇవి కూడా అంబరిలా కట్సే.
ఏదైనా కొంచెం బాగుంటుంది.
ఇది చూడండి, ఇది కూడా అంబరిలా కట్టే. ఇది కూడా టూ ఫిఫ్టీనే. అన్ని టూ ఫిఫ్టీనేనండి ఎక్కువ, ఎందుకంటే మాది విలేజ్ కాబట్టి అందరికీ అవైలబుల్లో ఉండాలి. ఎక్కువ ఎక్కువ రేట్లు అయితే వాళ్ళే షాపులకి వెళ్ళి తెచ్చుకుంటారండి. అందుకనే నేనైతే తక్కువ రేట్లకైతే ఇవైతే స్టార్ట్ చేశాను అనమాట బిజినెస్ అనేది. చూడండి, నేను అందరికీ తక్కువకే ఇస్తానండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. చూడండి, పెసరపచ్చ, పింక్. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేనైతే అదైతే పిక్ చేసేసి ఇచ్చేస్తాను. అన్ని ఇప్పుడు వరకు రేయాన్ కాటన్ అయితే చూపించాను కదా. ఇది వచ్చేసి క్రష్డ్ అండి, క్రష్డ్ క్లాత్. చూడండి, ఇది కూడా కట్స్ అయితే వచ్చినాయి, కట్స్ అయితే వచ్చినాయి అండి. ఇది చూడండి క్లాత్ అయితే ఎంత బాగుందో, ఇప్పుడు ఫ్యాషనబుల్ అండి. ఇది కూడా టూ ఫిఫ్టీ నేను అనమాట. అన్ని టూ ఫిఫ్టీ రేంజ్ అండి, నేను ఎక్కువ రేంజ్ అయితే తీసుకురావట్లేదు. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. వైట్ మీద గ్రీను, వైట్ మీద పెసరపచ్చ, ఇక్కడ వైట్ మీద గ్రే కలర్ అయితే వచ్చిందండి. ఇంకా అన్ని తీస్తే బాగోదు కదా, మడతలు అయితే బా పోతాయని మడతలు అయితే తీయట్లేదు అనమాట.
వాటిలో మోడల్ ఇంకో మోడల్
వీటిలోనే ఇందాక క్రష్లోనే ఇది ఒక మోడల్ అండి. అదేమో ఫ్లవర్ వచ్చింది, ఇదేమో బుటా వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్ వచ్చిందండి.
త్రీ హండ్రెడ్ చెప్పు. తీసి తీసి చెప్పు. త్రీ హండ్రెడ్ చెప్పు.
ఇది చూడండి, ఇంకా రేయాన్ లోనే కొద్దిగా మంచి క్వాలిటీ అన్నమాట. ఇది త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అనండి. చూడండి, లాంగ్ లెంత్ వచ్చింది, కాలర్ వచ్చిందండి.
అలా
త్రీ హండ్రెడ్ అయితే పడిద్ది అనమాట. కొరియర్ ఛార్జెస్ అదనం అండి. రేయాన్ కాటన్ ఎక్కడైతే ఇవ్వరు. నేనైతే నాకు పడిన దాని మీద ఇరవై రూపాయలు చూసుకుంటున్నాను. మరి కొరియర్ ఇవ్వాలి అంటే నేను ఇది టాప్ అయితే నాలుగు వందలు పెట్టాలండి. అందుకని నేను కొరియర్ అయితే ఇవ్వట్లేదు. ఎంత అవుతుంది కొరియర్? ఒక యాభై రూపాయలండి. నేను చెప్తాను కొరియర్ అడ్రస్, కొరియర్ ఎంత అయితే అంత ఎగస్ట్రా తీసుకుంటాను, అంతేనండి, ఎక్కువైతే తీసుకోను. కొరియర్ ఛార్జెస్ నాకు తెలిసి యాభై లోపే ఉంటాయి. ఇదైతే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. త్రీ హండ్రెడ్ అండి. ఏది దీనిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే అవైలబుల్లోనే ఉన్నాయి. దీనిలో కూడా ఫోర్ కలర్స్ అయితే తెచ్చాను ఫస్ట్. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ బుక్ చేస్తానండి. దీంట్లో కూడా చూడండి రెడ్, మెరూను, పెసరపచ్చ అవన్నీ వచ్చినాయి అనమాట. అన్ని అయితే ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ చేస్తే మళ్ళీ బాగోవండి మడత రావటానికి.
అదే మోడల్ ఇది కూడా.
ఇవి కూడా ఇదేనండి క్లాత్, కాలర్ ఇవి రౌండ్ నెక్ వచ్చినాయండి. ఇది కూడా త్రీ హండ్రెడ్ అయితే పడింది. చూడండి, అదేమో కాలర్ నెక్ ఎల్బో, ఇదేమో రౌండ్ ఎల్బో అండి. ఇవి కూడా అంతే.
ఇప్పుడు వచ్చేసి కోట్ మోడల్ అండి. చూడండి కోట్ మోడల్, ఇది కూడా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నానండి. తక్కువ రేట్కే వస్తున్నాయి, ఎక్కడైతే రావన్నమాట. ఇంకా వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఏ కలర్స్ చూడండి, అదైతే రెడ్ పెసరపచ్చ కదా, ఇదిగోండి రెడ్ బ్లాక్ వైట్ బ్లాక్, ఇదైతే వైట్ బ్లూ వైట్ రెడ్ అండి. మూడైతే వచ్చినాయి. పీస్కి అయితే నాలుగు నాలుగు సెట్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మీకు లెగ్గిన్ అయితే చూపిస్తున్నాను.
చూపిస్తా వస్తుంది.
ఇదిగోండి లెగ్గిను జిఎల్ కంపెనీ అండి, జిఎం కంపెనీనా.
ఇది జిఎం అదే
ఇదిగోండి ఇది జిఎం కంపెనీ అన్నమాట. బయట ఇది టూ ఫిఫ్టీకి తక్కువ ఇయ్యరండి. నేనైతే దీనికి వన్ ఎయిటీకే ఇచ్చేస్తున్నాను. వన్ ఎయిటీ ప్లస్ షిఫ్టింగ్ అండి. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Green, white, black, yellow, blue అన్నీ ఉన్నాయన్నమాట.
one
నేనైతే రీజనబుల్గా వన్ ఎయిటీకి వేసిన ప్లస్ షిఫ్టింగ్ ఛార్జెస్ అండి. టూ ఫిఫ్టీకి తక్కువ ఎక్కడా ఇవ్వరండి ఇది.
వన్ ఎయిటీ
ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చింది ఇదండి. ఇది రేయాన్లోనే ప్యూర్ ప్యూర్ బాగుంది, లాంగ్ క్యాట్లాగ్ ఐటమ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ అయితే పడిద్దండి ప్లస్ షిఫ్టింగ్ ఛార్జెస్.
కలర్స్
ఎల్బో వచ్చినాయి అండి, ఎల్బో లాగా స్లీవ్స్ వచ్చినాయి, అంబరిల్లా బాగా వచ్చిందండి. ఇది ఎక్సెల్ వాళ్ళకైనా డబల్ ఎక్సెల్ వాళ్ళకైనా సూపర్ గా ఉండిద్ది.
మెడకు
ఇక్కడైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారు నెక్ అయితే సూపర్ గా ఉన్నాయి అన్నమాట.
ఫినిషింగ్ బాగుంది.
ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. నేనైతే మా పల్లెటూరులో అయితే సేల్ చేయడానికి అయితే తెచ్చానండి. అందుకని ఆన్లైన్ కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో.
లెగ్గిన్ ఎక్స్ ఎక్స్ఎల్ అని చెప్పి లెగ్గిన్.
లెగ్గిన్ ఎక్స్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయండి. ఇంకా చున్నీలు కూడా తీసుకొచ్చానండి. చున్నీలు ఒక ఐటమ్ అయితే తెచ్చాను. ఇవైతే మనకి సెవెంటీ రూపీస్ అయితే చున్నీ అయితే పడిద్ది అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, నేనైతే వాళ్ళకైతే పంపిస్తాను.